చెప్పండి. నల్లగా కనపడేటటువంటి విష్ణువు సత్వగుణ ప్రధానుడా? నల్లగా కనపడేటటువంటి విష్ణువు తమోగుణ ప్రధానుడా? పరమసత్వగుణ ప్రధానుడైన పడుకుంటాడని మీరే కదండి అన్నారు. మరి 4 నెలలు పడుకుంటాడు. పడుకునే అలవాటు నిద్రపోయే అలవాటు ఉన్నవాడెవరో వాడు తమోగుణ ప్రధానుడు అని చెప్పాను. నిజమే, నిద్ర తామసికము. విష్ణువు నిద్రపోతారు 4 నెలలు, మనమే చెప్పట్లా? 4 నెలలు పడుకుంటారండి. ఆషాఢ మాసంలో పడుకుంటారు. తొలి ఏకాదశి, శయని ఏకాదశి, ఉత్థైన ఏకాదశి, ఇంకో ఏకాదశి నాడు ఆయన లేస్తారు నిద్ర. తులసి బృందావనంలోకి వస్తారు. అందుకని ఆ రోజున తులసినిచ్చి కళ్యాణం చేస్తారు ఆలయాల్లో అని చెప్తున్నామా లేదా? చెప్తున్నప్పుడు మరి పడుకుని లేచే అలవాటు ఉన్నవాడు తమోగుణం ఉన్నవాడు తప్ప సత్వగుణం ఉన్నవాడు ఎందుకు అవుతాడు? అంటే నేనే సమర్థన, నేనే ఖండన. అది మార్గశీర్షము. ఆయన ఎందుకని తమోగుణం లేని నిద్ర కలిగిన వాడయ్యాడంటే ఆయన నిద్ర మన నిద్ర వంటి నిద్ర కాదు. మనం నిద్రపోయామనుకోండి, బాహ్యంలో ఉన్న కన్ను మూతపడిపోతుంది, బాహ్యంలో చెవులు అలాగే ఉంటాయి, కానీ వినే శక్తి వెనక్కి వెళ్ళిపోతుంది. ముక్కుకి వాసన చూసే శక్తి వెనక్కి వెళ్ళిపోతుంది, చర్మానికి స్పర్శ చెప్పే శక్తి వెనక్కి వెళ్ళిపోతుంది, నాలుకకి రుచి చెప్పే శక్తి వెనక్కి వెళ్ళిపోతుంది. నాకు తిరుపతి లడ్డు అంటే చాలా ఇష్టం అనుకోండి. నేను మంచి గాఢ నిద్రలో ఉన్నాను. మంచి గాఢ నిద్రలో ఉండగా మీరు తీసుకొచ్చి ఆ తిరుపతి లడ్డు నా ముక్కు దగ్గర పెట్టారు అని పీలుస్తూ పడుకున్నాను. కానీ అది తిరుపతి లడ్డు వాసన అని నాకేమైనా తెలుస్తుందా? తెలియదు. తిరుపతి లడ్డు చిన్న ముక్క విరిచి ఏదో నోరు తెరుచుకు పడుకున్నాను, నాలుక మీద వేశారు, ఏమైనా తెలుస్తుందా? ఏం తెలియదు. తిరుపతి లడ్డూ నాకు ముట్టించారు, ఏమైనా తెలుస్తుందా? తెలీదు. తిరుపతి లడ్డూ తెచ్చాను అని మెల్లిగా చెవి దగ్గర చెప్పారు, ఏమైనా వినపడుతుందా? ఏం వినపడదు. ఏమీ వినపడకుండా అన్ని ఇంద్రియాలు వెనక్కి వెళ్ళిపోతే నిద్ర. కానీ నిద్రలో మనసొక్కటి మాత్రం ఇంకా తెలివిగా ఉంటుంది. మనసు ఆత్మలోకి వెళ్ళకపోతే సుషుప్తి, దాన్ని స్వప్నావస్థ అంటారు. స్వప్నమునందు మనసు తెలివిగా ఉండి అది చూస్తూ ఉంటుంది. అది కళ అంటారు. అది కాశీ వెళ్ళినట్టు, లేకపోతే ఏదో మేడ మించి కిందపడిపోయినట్టు, అర్థం బద్ధం లేని కళ్ళన్నీ వస్తుంటాయి. ఇంకక్కడి నుంచి ఎవడో తేరగా దొరుకుతాడు ఊళ్ళో, వాడికి ఫోను, వాడి ఇంటికో వెళ్ళిపోయి నాకు కల వచ్చింది అన్న తప్ప అని వాడిని అడుగుతూ ఉండడం, వాడి పని వాడిని చేసుకొని ఇవ్వకుండా. అందుకని కళ అంటే ఇంకా బాహ్యమునందేమీ పనిచెయ్యవు, లోపల ఒక స్థితిలో మనసు కూడా పనిచేయదు, ఆత్మలోకి వెళ్ళిపోతుంది. గాఢ నిద్ర అంటారు, సుషుప్తి. ఇంకా మనసుకు కూడా ఏం తెలియదు, కాలము కూడా తెలియకుండా నిద్రపోతుంది. మళ్ళీ మనసు లేచాకే తెలుస్తుంది కాలం కూడా. గాఢ నిద్రలోకి వెళ్ళాడు అంటారు.
విష్ణువు పడుకుంటే అలా పడుకోరైన, ఆయన గాఢ నిద్ర కాదాయన, ఆయన నిద్రకు చమత్కారం ఉంది. పరివర్తన ఏకాదశనో ఏకాదశి వస్తుంది ఈ 24 ఏకాదశుల్లో. అందులో ఆయన ఒత్తిగిలుతారు, ఒక వైపు నుంచి ఒక వైపుకి ఒత్తిగిలి పడుకుంటారు. ఎందుకంటే ఒకే వైపు పడుకుంటే తిమ్మిరెక్కుతుంది. ఒక వైపు నుంచి ఒక వైపుకి ఒత్తిగిలుతారు. రెండు రకాలుగా పడుకోకూడదు అని శాస్త్రంలో. ఒకటి బోర్లా పడుకుని నిద్రపోకూడదు, రెండు వెల్లకిలా పడుకుని నిద్రపోకూడదు, ఇలా పెట్టి పడుకుని నిద్రపోకూడదు. ఇప్పుడు ఎడంచేతి వైపుకు పడుకుని నిద్రపోవాలి. గుండె పరుపుకి తగిలేటట్టుగా పడుకుని నిద్రపోవాలి. వాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడు అలా పడుకుంటే. అలా పడుకుని నిద్దట్లో కొద్ది మెలకు వస్తుంది. ఎందుకు అంటే ఈ చెయ్యో ఏదో నిప్పెడుతుంది. అప్పుడు కుడి చేతి వైపుకి దొల్లుతాడు. చూశారు, అసంకల్పిత ప్రతీకార చర్య అని ఉంటుంది. వెన్నుపాము పనిచేస్తుంది, ఇటు ఇబ్బందిగా ఉందా ఇటు తిరిగి అంటుంది. కొద్దిగా తెలివి వచ్చినట్లు వచ్చి ఇటు తిరిగి పడుకుంటాడు, అదొకటే తెలుస్తుంది. మళ్ళీ ఇలా లాగినటువంటి తీగ దగ్గరికి వెళ్ళిపోయినట్టే 2 నిమిషాలు సేరదీరి తిరిగిపోతాడు. అలా తిరిగిపోవాలి కూడా. అలా తిరిగిపోతే ఆరోగ్యవంతమైన నిద్ర. అంటే నిద్ర కూడా సాధన. అలా పడుకోవడం అలవాటు ఉండాలి. ఎడంచేతి వైపుకు పడుకోవడం సాధన చెయ్యాలి ఇప్పుడు. కాబట్టి దానివల్ల పీడకలలు కూడా రావు అని శాస్త్రంలో. ప్రత్యేకించి శరదృతువులోను హేమంత ఋతువులోనూ పీడకలలు ఎక్కువ వస్తాయని, వాత ప్రకోపం ఎక్కువగా ఉంటుంది అని. సరే, ఇప్పుడు దాని జోలు ఎందుకు కానండి, నిద్రయందు ఏమీ తెలియదు, కానీ విష్ణువు యొక్క నిద్రయందు తెలియకపోవడం ఉండదు. ఆయన ఎందుకు నిద్రపోతాడో తెలుసా? ఇలా చూడడం, ఇలా మూసి లోపలి మనస్సుతో మన లోపల మనసుని చూస్తాడు. వీడు లక్ష బిల్వార్చన అని చెప్పి రొట్ట తెచ్చి అక్కడ పారేసి ఊరికే దాని మీద వంగళీ పురుగుందో లేకపోతే సాలి పురుగుందో బూజుందో ఈ చీమలు పాకుతున్నాయో చూడకుండా నా మీద ఎత్తి అవతల పారేస్తున్నాడా? నేనంతా మునిగిపోయానో లేదో కూడా చూసుకోకుండా మారేడుదళాలు ఎంత వేడి పువ్వులును తీసుకెళ్ళి వాటిని తీసుకొచ్చి నా మీ నెత్తి అంతా పోసేస్తున్నాడా? కొద్దిగా నన్ను ఏమైనా గమనిస్తున్నాడా? నిజంగా అసలు బిల్వదళాన్ని శుభ్రంగా తుడిచి తడిబట్టతో పళ్ళెంలో పెట్టి ముచిక పైకుంచి భార్య అందిస్తే చేత్తో పట్టుకుని వెయ్యాలి శివలింగం మీద. అలా శ్రద్ధతో చేస్తున్నాడా, లేకపోతే వీడిష్టం వచ్చినట్టు చేస్తున్నాడా? వీడికి మనసులో బిల్వదళం వేసేటప్పుడు నా పాదములు కనపడుతున్నాయా? తెల్లటి నా పాదముల మీద బిల్వదళాలు పడుతున్నట్టుగా వాడికి ఏమైనా కనపడుతోందా? లోపల అలా ఏమైనా చూస్తున్నాడా? అంటే బిల్వం సమర్పయామి అన్నప్పుడు ఇలా తీసే వరకు చూడొచ్చు, ఇలా కళ్ళు మూసుకుని ఇలా వేస్తాడు ఒకసారి. ఎందుకని? ఇలా కళ్ళు మూసుకోగానే పరమేశ్వరుని యొక్క చరణ ద్వంద్వము కనపడాలి, ఆ రెండు పాదములు కనపడాలి. ఇలా వేసినప్పుడు ఆయన పాదముల మీద పడ్డం కనపడాలి. అలా కనపడుతోందనుకోండి, వీడు లోపల శివపాదములను చూసి వేస్తున్నాడని లోపలి చూపు ద్వారా లెక్క కట్టి ఉపాసన దగ్గరకి జరుగుతున్నాడని లెక్క కడతాడు.
లేదనుకోండి, సాలెపురుగులు ఉన్నాయో చిరిగిపోయాయో, రెండాకులో మూడాకులో ఒక ఆకో వాడికి అనవసరం. పళ్ళెంలో ఆఖరణ ఊడిపోయిన ఆకులు ఉంటే అవి కూడా ఇలా లాగేసేసి అన్నీ కలిపి పళ్ళెం ఇలా కొట్టేసి ఆయన మీద పారేస్తాడు. ఎందుకది? ఏం భక్తి ఉంది అందులో? బూడిదే. లోచూపుతో మన లోపలికి చూస్తాడు. అందుకే నిద్రాముద్రాం నిఖిల జగతి రక్షణీ జాగరూకం. అది దక్షిణాయనం. దక్షిణాయనం ఉపాసనా కాలం. వీడు నిజంగా ఉపాసన అనేటటువంటిది మనసు పెట్టి మనసుతో నాకు దగ్గరగా జరుగుతున్నాడా, లోపల ఏవేవో ఆలోచనలు పెట్టుకుని పైకి మాత్రం నా దగ్గర కూర్చున్నాడా? పైన కూర్చోవడం కాదు, నాకు దగ్గరగా లోపల ఉన్నాడా? రామకృష్ణ పరమహంస కాళికాదేవి ఆలయంలో కూర్చుని ఉన్నారు. మహారాణి వచ్చింది. రామకృష్ణ పరమహంసకి ఏం గొప్ప, కాళికాదేవి తప్ప ఆయనకి ఎవరు గొప్ప కాదు. ఎవరో పరిగెత్తుకెళ్ళారు, రాణిగారు వచ్చారు, రాణిగారు వచ్చారు, రాణిగారు వచ్చారు. ఆవిడ రామకృష్ణ పరమహంసకు నమస్కారం చేసింది. నమస్కారం అయ్యా, కాళికాదేవికి వేసే పువ్వులు కడతాను ఇవాళ, మహారాణిని కదా, ఇన్నాళ్ళ గుడికొచ్చా, అందుకని దండ కడతానని. కట్టు కూర్చో అన్నారు. కూర్చుని దండ కడుతోంది. రామకృష్ణ పరమహంస అక్కడ బల్ల మీద కూర్చుని ధ్యానం చేసుకుంటున్నారు. ధ్యానం చేస్తూ ఇలా మహారాణి వంక చూశారు. ఆవిడ దండ కడుతోంది. కిందకి దిగి ఈడ్చి కొట్టారు చెంపకాయ ఒకటి. కొట్టే ఆవిడకి కళ్ళమ్మ నీళ్లు ధారాపాతం కింద కారిపోయి దిగ్గున పక్కన పడింది. లేచి కూర్చుంది. ఆయన ఎందుకు కొట్టారు నన్ను అని అడగదు. ఎందుకని? కొట్టినవారెవరు? పరమహంస, సామాన్యుడు కాడు, మహాజ్ఞాని. ఆయనే చెప్పారు, ఏం చేస్తున్నావు? పూలదండలు కడుతున్నావు. ఎంత దండ కట్టాలి? అమ్మవారి మెడలో వేసినప్పుడు ఎక్కడి వరకు వస్తే అందంగా ఉంటుందో అటు చూస్తూ కట్టాలి. ఎంతంత దూరం ఏ పూలు ఉండాలి, మధ్యలో ఏ పూలు ఉండాలి కట్టాలి. ఊరికే దారం పూలు పట్టు కట్టేస్తున్నావు. కట్టేస్తూ లోపల ఏం ఆలోచిస్తున్నావు? ఫలానా ఫలానా దెబ్బలాట గురించి రేపు నేను తీర్పు చెప్పాలి, ఆ ఉభయపక్షాలు వస్తాయి, ఎవరిది నిజమని చెప్పను, ఎవరిని కారాగారంలో వేయను అని లోపల ఆలోచిస్తున్నావు. పైకి దండగడుతున్నావు. అమ్మవారికి దగ్గర కూర్చోవడం కాదు, లోపల ఎక్కడ కూర్చున్నావు? అమ్మవారికి దగ్గరగా బుద్ధి ఉండక్కర్లా. లోపల కూడా భగవతి గురించి చింతించు భగవత్కార్యం చేసేటప్పుడు. శాస్త్రంలో పూజ అంటే పూజా మందిరంలో కూర్చోవడం పూజ కాదు. పూజ మొత్తం రోజంతా పూజ అవ్వాలి. ఎలా? నిద్ర లేవడం, అమ్మో భగవదారాధనకి వెళ్ళాలి అంటూ లేవాలి. చక్కగా చికచికా లేచి దంతధావనం చేసుకోవాలి. ఎందుకు? స్నానం చేయాలి కాబట్టి. కాలకృత్యాలు తీర్చుకోవాలి. ఎందుకు? తొందరగా పూజా మందిరంలోకి వెళ్ళిపోవాలి. స్నానం చేయాలి. ఎందుకు? పూజా మందిరంలోకి వెళ్ళిపోవడానికి. పంచె కట్టుకోవాలి. ఎందుకు? పూజా మందిరంలోకి వెళ్ళిపోవాలి. పూజా మందిరంలోకి వెళ్ళిపోవాలి ఎందుకు? అక్కడికి వెళ్ళి మళ్ళీ ఏదో విషయాల గురించి కాదు, పూజ చక్కగా చేసుకోవడానికి. చేసుకుని బయటికి రావడం ఎందుకు? చేసుకున్న దాన్ని తలుచుకుని త్రేణుపులు తెచ్చుకోవడానికి. తిన్నది ఎందుకు? మళ్ళీ త్రేణుపు వస్తుంది. అబ్బా ఇవాళ ధ్యానంలో భగవతి పాదాలు ఎంత అందంగా కనపడ్డాయి అని మురిసిపోవాలి.
తప్ప దేనికి అదే విడిపోయింది అనుకోండి, ఎప్పుడూ ఒకటి చేస్తుంటాడు, లోపల ఇంకోటి ఉంటుంది. పూజ చేస్తాడు, నిజానికి పూజలో గంట సేపు పూజామందిరంలో కూర్చున్నాడేమో కానీ భగవంతుడికి దగ్గరగా కూర్చున్నది 2 నిమిషాలు లేదు.